నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. అక్టోబర్ 10 నుంచి వాడపల్లి వెంకన్న బ్రహ్మోత్సవాలు. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. Konaseema Tirumala Vadapalli వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు వచ్చే నెల 10వ తేదీ నుంచి జరగనున్నాయని, ఈ బ్రహ్మోత్సవాలకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశం ఉందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి ఆలయం వద్ద జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను ఆయన పరిశీలించారు. వకులమాత అన్నదాన భవన కేంద్రం, నూతనంగా నిర్మించనున్న రథశాల, కోనేరు, నూతనంగా ప్రారంభించిన 50 రూపాయల క్యూలైన్, పార్కింగ్ తదితర ప్రదేశాల్లో జరుగుతున్న పనులను పరిశీలించారు. అన్నదాన కేంద్రం వద్ద భక్తులతో మాట్లాడి భోజనాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మీడియాతో మాట్లాడుతూ, గత శనివారం రెండవ శనివారం కావడంతో రికార్డు స్థాయిలో 1,00,000కు పైగా భక్తులు వాడపల్లి విచ్చేశారని తెలిపారు. ద్వారబంధాల వెడల్పు, కొత్తగా తీసుకొచ్చిన స్లాట్ విధానంతో భక్తులకు సులభంగా దర్శనం జరుగుతుందన్నారు. చంటి పిల్లలు తల్లులకు సులువుగా దర్శనం చేసుకునేలా ఇప్పటికే ఒక స్లాట్ ఉందని, త్వరలో మరో స్లాట్ మొదలవుతుందన్నారు. వకులమాత అన్నదాన భవనాన్ని త్వరలోనే వినియోగంలోకి తీసుకురావాలని అధికారులను ఆదేశించామని తెలిపారు. ఇప్పటికే అన్నదాన భవనంలో సెంట్రలైజ్డ్ కిచెన్, డైనింగ్, భారతీయ మెటీరియల్స్ నిమిత్తం పశ్చిమ గోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్, భారతీయ విద్యాభవన్ వారు నిధులు అందించడానికి ముందుకొచ్చినట్లు తెలిపారు. పక్కనే ఒక డార్మిటరీ ఏర్పాటు కోసం అనుమతులు లభించాయని, అన్నదాన కేంద్రం నిర్మాణం అనంతరం టెండర్లు పిలిచి 1.25 కోట్లతో డార్మిటరీ పనులు సైతం మొదలవుతాయన్నారు. తిరుమల తరహాలో కంపార్ట్మెంట్లను ఏర్పాటు చేసి స్లాట్ల విధానంలో స్వామివారి దర్శనం భక్తులు చేసుకునేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు, ముదునూరి వెంకట్రాజు, Kayala Jagannatham, కూటమి నాయకులు, గ్రామస్తులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
బయట 32 ఉన్నాయి సార్ ఇక్కడ మాకు. ఇదే ఇచ్చేయండి, అది మళ్ళీ నడుస్తుందండి.
ఇది అయితేనే కానీ ఇది షిఫ్ట్ అయితేనే కానీ డార్మెటరీ మళ్ళీ ఎదరికి వెళ్ళలేము.
అవును, ఇదంతా వెజిటబుల్స్ కోసిదండి.
ఇదంతా ఇప్పుడు స్టీమ్ అంది ఇక్కడ వండి అంతే ఇక్కడ అంత వండి స్టీమ్ అంది.
ఓన్లీ రైస్ సార్. ఈ వెజల్స్ కడిగి అండి ఇవన్నీ. ఏమండి ఏమండి ఇవాళతో కంప్లీట్ అయిపోద్దా?
ఇది ఎలా కూడా కలిపేసారు. ఇది బాగా ఇది బాగా లెవెల్ అయిందా?
ఇది ఎలాగ దారి లేదు.
ఇది మన 60 సంవత్సరాలు అయితే పక్క దిగుతాడు అలాగా.
బెరం అంతే, కొద్దిగా బెరం వేసేస్తే దిగిపోతుంది.
ఎలా ఉన్నాయమ్మా భోజనాలు? ఎలా ఉన్నాయి? ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి? భోజనాలు, రైస్, కూరలు అన్నీ బాగుంటాయమ్మా. ప్రసాదాలు.
Konaseema Tirupati Vadapalli Shri Venkateswara స్వామి వారి యొక్క సన్నిధిలో ఈరోజు ఉదయం ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా సమీక్షించడానికి నేను వచ్చి ఇక్కడ జరుగుతున్న పనులన్నింటినీ కూడా పరిశీలించడం జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా శరవేగంతో పూర్తి చేయడానికి అధికారులు, ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కూడా వారి కృషి వారు చేస్తూ ఉన్నారు. వకులమాత భవనం కూడా తొందరలోనే అది వినియోగులకు తేవాలని తెలియజేయడం జరిగింది. దానికి ఎప్పటికే సెంట్రలైజ్ ఎడ్యుకేషన్ కోసం, డైనింగ్ మెటీరియల్స్ కోసం పశ్చిమ గోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు, భారతీయ విద్యాభవన్ వారు కూడా దానికి తగ్గ ఖర్చు అంతా కూడా వారు ఏర్పాటు చేయడం కోసం కూడా ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఆ పక్కనే ఒక డార్మెటరీ కూడా ఏర్పాటు చేయాలి, దానికి కూడా శాంక్షన్ అయి ఉంది. ఈ యొక్క వకులమాత భవనం పూర్తయిన తర్వాత డార్మెటరీని కూడా టెండర్ పిలిపించి 1,25,00,000 రూపాయలతోటి డార్మెటరీ భవనాన్ని కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. అదేవిధంగా వకులమాత భవనం మరొక పక్క ఒక 54 రూములు, 4 డార్మెటరీస్తో కలిపి 12 కోట్ల రూపాయలతోటి ఇప్పుడు కమిషనర్ గారి దగ్గర ఫైలు పెండింగ్లో ఉంది. అది క్లియర్ అయిన వెంటనే అక్కడ 54 రూములు, 4 డార్మెటరీస్ వచ్చే విధంగా తొలి విడత రెసిడెన్షియల్ అంటే వచ్చే భక్తులు నివాసం ఉండే విధంగా కూడా ఏర్పాటు చేయడం కోసం కూడా ఆ కార్యక్రమాన్ని కూడా త్వరగా మొదలు పెట్టించడానికి కృషి చేస్తూ ఉన్నాం. మరి శరవేగంతో స్వామివారిని దర్శించుకోవడానికి ఈ జరుగుతున్న అభివృద్ధి వచ్చే భక్తులకు ఏమాత్రం కూడా సరిపెట్టలేని పరిస్థితులు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రతి శనివారం 7 వారాల వెంకన్న 7 ప్రదక్షిణలు, 7 శనివారాలు దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో తండోపదండాలుగా భక్తులందరూ కూడా తరలి వస్తూ ఉన్నారు. గత శనివారం సెకండ్ సాటర్డే రావటం చాలా పెద్ద ఎత్తున ఒక రికార్డు స్థాయి భక్తులందరూ కూడా 1,00,000 పైగా భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం అనేది చాలా విశేషం. అదేవిధంగా స్లాట్ల విధానం కింద కూడా తీసుకురావడం జరిగింది. చంటి పిల్లలకి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకి, ఆ చంటి పిల్లలతో పాటు తల్లులు కూడా దర్శనం చేసుకునేలాగా ఇంతవరకు ఒక స్లాట్ కింద దర్శనం ఏర్పాట్లు జరిగాయి. తొందరలోనే రెండవ స్లాట్ కూడా పెట్టి రెండు దశల్లో చంటి పిల్లల తల్లుళ్ళు లేదా గర్భిణీ స్త్రీ ఎటువంటి వారు ఫ్రీగా దర్శనం చేసుకునే విధంగా, సులువుగా దర్శనం అయ్యే విధంగా కూడా కొత్తగా ఇప్పుడు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే విషయాన్ని నేను డీసీ గారికి కూడా తెలియజేయడం జరిగింది. ఒక పక్క రథశాల నిర్మాణాన్ని మొదలు పెడతా ఉన్నాం, కోనేరుని పూర్తి చేయబోతూ ఉన్నాం. అదేవిధంగా కొత్త పార్కింగ్ ఏరియా, యువతల పక్క ఉన్న పార్కింగ్ ఏరియా నుంచి ఏటుగట్టు మీదుగా రోడ్డు దశల వారీగా అది ఊబలంక, అదేవిధంగా రావులపాలెం, గౌతమి బ్రిడ్జ్ వరకు కూడా తీసుకెళ్ళాలనేది ఆలోచన ఉంది. ఆల్రెడీ రుడాకు 1 కోటి రూపాయలు ఇవ్వమని అడిగాను. రాజ్యసభ సభ్యులు సానా సతీష్ గారు ఉంటే 1 కోటి రూపాయలు ఇమ్మని లెటర్లు పెట్టడం జరిగింది. అలాగే ఎన్ఆర్జీఎస్లో కూడా ట్రై చేస్తాం. ఏదో విధంగా 1 కోటి రూపాయలైనా తెచ్చుకుని ఈ ఏటుగట్టు మీద రోడ్డును కూడా దాన్ని ఒక తారు రోడ్డుగా, మంచి రోడ్డుగా తీసుకువెళ్ళి లింకప్ చేయాలా, అన్ని పక్కల నుంచి భక్తులు వచ్చేలాగా అనేది ఒక సెకండ్ వే అటు కూడా ఫ్లడ్ బ్యాంక్ రోడ్డు కూడా డెవలప్ చేయాలనే ఆలోచన ఉంది.